తులారాశి గురించి ప్రత్యేకంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, తులారాశిలో జన్మించినటువంటి వారు చాలా అదృష్టవంతులండి. అవకాశం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చింది. అప్పుడు ఏం చేస్తారు? ఖచ్చితంగా అవకాశాన్ని ఆస్వాదించండి. 30 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మంచి రోజులు వచ్చాయి మీకు. ఇక జీవితంలో మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తారండి. మొన్న రీసెంట్గా నాకు ఒక అతను ఫోన్ చేసి చెప్పాడండి, తులారాశిలో మనకు స్వాతి నక్షత్రం, సుమారుగా 18 సంవత్సరాలుగా ఒక కోర్టు కేసులో ఇబ్బంది పడుతున్నాను సార్. అది ఈ యొక్క ఇది నాకు ఒక 2-3 రోజుల క్రితం కాల్ చేసి చెప్పాడు. ఏమని అంటే, నాకు ఆ కోర్టు కేసు అనేది కూడా నేను గెలిచాను సార్. 18 సంవత్సరాల ఎదురు చూపు నాకు ఇప్పుడు క్లియర్ అయింది సార్. మీరు చెప్పింది అక్షరాల నిజం అది. ఎందుకంటే నా జీవితం ఇప్పుడు నేనేంటో నేను నిరూపిస్తాను. నన్ను ఇప్పటివరకు చాలామంది చిన్న చూపు చూశారు, నాకు ఆస్తిపాస్తులు లేవన్నారు. కానీ నా తల్లిదండ్రులు సంపాదించినటువంటి 14 కోట్ల ప్రాపర్టీ నా వశమైంది సార్ అని చెప్పాడు. 18 సంవత్సరాల తర్వాత ఇప్పుడు దాన్ని క్లియర్ చేసుకున్నాడు. అంటే టైం అది, ఆ టైం అనేది వచ్చింది మీకు తులారాశి వారికి. ఖచ్చితంగా మీరు జాక్పాట్ కొడతారండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఒక్కసారి మీ జాతక పరిశీలన చేసుకోండి, మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకొని అద్భుతంగా ముందుకు నడవండి. అసలు మీ జీవితంలో ఇక తిరుగు మాత్రం ఉండదండి.